హలో గాయ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే బాగున్నాం. మీరందరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను. ఇంకా ఇదైతే ఎంగిలి పూల బతుకమ్మ రోజు అన్నమాట. అంటే పెత్రామస రోజు. ఇంకా అక్కడైతే మొత్తం అయితే ఇంకా అన్నీ నీట్గా అయితే సర్దేశాను. ఇంకా సర్దినాక తర్వాత అయితే ఇంకా పువ్వులు తీసుకొచ్చి ఉండే పువ్వులు అయితే ఇంకా అన్నీ ఎక్కడెక్కడ దేవుళ్ళ కన్నా అయితే పెట్టేస్తూ ఉన్నాను. ఇంకా అవి పెట్టేసినాక తర్వాత బతుకమ్మ అయితే వేరవాలి. బతుకమ్మ బోలెడంత పని ఉంది ఇంకా. అండ్ ఇక్కడ వచ్చేసి ఇంకా బతుకమ్మ వేరవ ముందుకు అండ్ మా సైడ్ అయితే ఎంగిలి ఈ రోజు పెత్తరామసు రోజు అయితే ఖచ్చితంగా ఇంకా మా సైడ్ అయితే నాన్ వెజ్ అయితే వండుకుంటారు అన్నమాట తెలంగాణ సైడు. అండ్ ఇంకెక్కడ ఎట్లా ఎటైతే మేమైతే అట్నే వండుకుంటాం అన్నమాట పెత్తరామస రోజు. ఇంకా పెద్దలు ఎవరన్నా చనిపోతే పెద్దవాళ్ళకు కూడా బియ్యం ఇస్తారన్నమాట ఈ పెత్తరామస రోజు అయితే. పెత్తరామస రోజు ఇంకా పెద్దల్ని ఫోటోలు అవన్నీ కడుక్కొని పెద్దలకైతే బియ్యం ఇచ్చుకుంటూ అవంతా ప్రాసెస్ ఉంటుంది. తెలంగాణ సైడ్ అయితే అట్నే ఉంటుంది అన్నమాట. అండ్ ఇంకా అక్కడైతే నాన్ వెజ్ అయితే ఖచ్చితంగా వండుకుంటారు పెత్తరామస రోజు అంటే. అంటే ఎంగిలి పువ్వుల బతుకమ్మ అంటే ఏం కాదు, మనం నీసు తింటే ఏం కాదన్నమాట నాన్ వెజ్ అయితే. ఇంకా అక్కడైతే నేనైతే నాన్ వెజ్ అయితే వండుతూ ఉన్నాను అనమాట. మటన్ అయితే తీసుకొచ్చిండు, మటన్ అయితే వండుతూ ఉన్నాను. ఇంకా అక్కడ మటన్ వండేసినాక అది కుక్కర్ మూత పెట్టేస్తా. కుక్కర్ మూత పెట్టేసి తర్వాత ఇంకా బతుకమ్మ మీద అయితే బతుకమ్మ పేరుస్తా అన్నమాట. బతుకమ్మ వేరవాలి. ఇంకా అక్కడైతే బతుకమ్మ అయితే వేరవాలన్నమాట. ఇప్పుడైతే ఫస్ట్ అయితే మటన్ అయితే పో ఇంకా మటన్ అయితే వండుతూ ఉన్నాను. మటన్ నేను మటన్ వండాక పిండి కలిపి పెట్టాలి. ఇంకా పిండి పూరీలు అయితే చేసుకోవాలి. పూరీలు పూరీ చేస్తా. ఇంకా చపాతీ చేస్తానంటే చపాతీ ఎప్పటి నుంచో చేస్తా ఉన్నా కదా మమ్మీ, చపాతీ వద్దని చెప్పేసి అన్నారు పిల్లలు. ఇంకా అందుకని చెప్పేసి ఇంకా పూరికి అయితే పిండి అయితే కలిపి పెట్టాలి. ఇంకా puri and puri mutton curry. ఇంకా అక్కడైతే ఇంకా మళ్ళీ వేసినవన్నీ ఎక్కడెక్కడ సర్దేసి పెడతా ఉన్నాను అనమాట. ఇంకా అదే అదేనండి మటన్ అయితే అర కేజీ కావచ్చు, అర కేజీ మరి ఇంకెక్కువ నాకు తెలియదు, నాకైతే తెలియదు అది ఎంత ఉంటుందో.
ఇంకా అక్కడైతే మటన్ అయితే ఇంకా కుక్కర్లో అయితే వేసేసిన. ఇంకా దాన్ని మంచిగా కలుపుకొని కొద్దిగా సేపు అయితే ఆయిల్ అయితే ఉడికించుకోవాలి. ఆయిల్లో ఉడికించుకుంటే కొద్దిగా మనం వాటర్ పోసినాక తర్వాత మంచిగా ఉడికిపోతుంది. ఫస్ట్ అయితే ఆయిల్ అయితే వేయింపాలి మటను ఒక పది నిమిషాల దాకా. నేనైతే సిమ్లో పెట్టుకొని ఒక పది నిమిషాలు అట్లనే దాని మీద మూత పెట్టేసి అట్లనే ఉంచేసిన. తర్వాత ఇంకా ఆయిల్లో వేగినాక తర్వాత దాంట్లో ఉప్పు కారం అవన్నీ వేసేసి పెడితే కుక్కర్ మూత పెట్టేస్తే ఇంకా పా మటన్ అయితే రెడీ అయిపోతుంది అనమాట. ఇంకా చాయ్ కూడా తాగలేదు, మార్నింగ్ అనమాట, తొందరనే తీసుకొచ్చిండు అన్నీ. ఇంకా అందుకని చెప్పేసి తొందర తొందరగా వండుతూ ఉన్నాను. ఇంకా అప్పటికి టైం వచ్చేసి ఎనిమిది ఎనిమిది ఏమో అవుతుంది. ఎనిమిదింటికే మాకు మటన్ రెడీ అయిపోతుంది అక్కడ. ఇంకా చాయ్ అయితే పోసిన ఒక సైడు అండ్ జావా, ఈ చాయ్ తాగినాక జావా కూడా పెట్టేసిన. మళ్ళీ ఇంకా పూరీలు చేసే వరకు లేట్ అవుతుంది కదా అని చెప్పేసి జావా కూడా రెడీ చేసేసిన. మళ్ళీ బతుకమ్మ వేరవనికి లేట్ అవుతుంది కదా, ఇంకా తిన ముందుకే వేద్దామని చెప్పేసి ఇంకా అక్కడైతే ఫస్ట్ అయితే చాయ్ తాగినాక తర్వాత చాయ్ తాగినాక జావా ప్రిపేర్ చేయాలి. జావా ప్రిపేర్ చేసి తర్వాత బతుకమ్మ వేరిస్తే పూరి చేయాలి. పూరి చేసినాక బతుకమ్మ వేరిస్తా. పదకొండింటి వరకు బతుకమ్మ కూడా పేరవడం అయితే అయిపోతుంది. ఇంకా అక్కడైతే మటన్ అయితే మళ్ళీ ఒకసారి కలబెడతా ఉన్నాను. కొద్ది వాటర్ వచ్చేస్తాయి అందులో. ఆ వాటర్ ఇంకేదాకా మనం ఆయిల్లో వేపుకుంటే మటన్ పీస్ అనేది టేస్ట్గా మంచిగా ఉంటుంది. ఇంకా అక్కడొకటి ఒకటైతే బగారాకు అయితే వేసిన బిర్యానీ ఆకు, ఇంకా అదొకటి వేసిన. మసాలా దినుసులు అయితే ఎక్కువ వేయలేదన్నమాట. ఇంకా అదొక్కటే ఆకైతే వేసేసిన. ఇంకా చూడండి ఇంక ఇక్కడ మటన్ అయితే చిన్న చిన్నగా కట్ చేసిండు. చిన్న చిన్న కట్ చేసి ఇంకా అక్కడ పెట్టేసిండు అనమాట. దాన్ని అయితే మంచిగా ఇంకా అందులో వచ్చిన వాటర్ అంతా ఇంకాలి. ఇంకుతేనే అప్పుడు మటన్ అనేది మంచి ఆయిల్లో వేగినట్టు. ఇంకా రెండు ముళ్ళు బొక్కలు అయితే వేసిండు. ఎన్ని ఏమంటాడు ముళ్ళు బొక్కల్ని ఏమంటారు వాటిని. ఇంకా అక్కడైతే మటన్ అయితే ఆయిల్లో వేగింది. తర్వాత కొద్దిగా వాటర్ అయితే పోసేసిన. వాటర్ పోసేసిన అండ్ విజిల్ కూడా పెట్టేసిన అనమాట. ఒక త్రీ విజిల్ వచ్చేస్తే మటన్ అయితే ఉడికిపోతుంది. ఇంకా మసాలా వేసి మళ్ళీ ఒకసారి పొయ్యి మీద స్టవ్ మీద అయితే పెట్టేసిన. తర్వాత పూరీలు కూడా వేసేసిన. ఇంకా మటన్ కూడా రెడీ అయిపోయింది. ఇంకా వేరే బౌల్లో తీసేసుకున్న తర్వాత ఇంక ఇక్కడైతే బతుకమ్మ పేరవడం అయితే స్టార్ట్ చేసిన అనమాట. బతుకమ్మ అయితే ఇంకా అక్కడ ఫస్ట్ అయితే ఆకులు అయితే ఎక్కడ దొరుకుతాయి ఏమనుకున్నా ఇంకా ఆకులు అయితే తెచ్చిండు కొన్ని కొన్ని తీసుకొచ్చిండు ఆకులు. ఇంకా ఆకులు అయితే తీసుకొచ్చిండు. తీసుకొచ్చినాక ఇంకా అందులో పసుపు కుంకుమ వేసేసి పేరవడం అయితే స్టార్ట్ చేసిన. ఇంక ఈ తంగడి పువ్వు అయితే ఇంకా వేరు రేపటి వీడియోలో ఎట్లా వేసినా లేదు అన్నది మంచిగా వస్తుంది చూడండి ఖచ్చితంగా. బాయ్. ఈరోజు వీడియో.